అందరికీ నమస్కారం. Welcome to Devi Smart Kitchen. ఈరోజు వీడియోలో ఇలా కొత్తగా గ్రేప్స్తో స్వీట్ రెసిపీ చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో ఇంకెప్పుడు గ్రేప్స్ ఉన్నా సరే ఈ విధంగానే చేయమంటారు. తినడానికి తీతీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను గ్రీన్ కలర్లో ఉండే గ్రేప్స్ని ఇలా కొన్నింటిని తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు వాటర్లో వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుందాం. గ్రేప్స్ని 2-3 సార్లు ఇలా బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ ఏమీ వేయవలసిన అవసరం లేదు. మూత పెట్టేసి ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. బ్లెండ్ చేసుకున్న తర్వాత వేరొక బౌల్లోకి ఇలా స్ట్రైనర్ లాంటిది పెట్టుకుని వడకట్టుకోండి. ఇక్కడ నాకు ఒక కప్పు వరకు ద్రాక్ష జ్యూస్ వచ్చిందండి. మనం ఏ ప్యాన్లో అయితే స్వీట్ రెసిపీ చేస్తున్నామో అదే ప్యాన్లో ఈ జ్యూస్ని వేసేసుకోండి. అలాగే ఒక అరకప్పు వరకు పంచదారని వేసుకుని ఈ పంచదార మొత్తం కరిగేంత వరకు కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకుని ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇదంతా ఈ ద్రాక్ష జ్యూస్లో మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. ఇది ఇలా అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఈ స్వీటు కలర్ఫుల్గా కనిపించడం కోసం కొంచెం గ్రీన్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. మీరు అవసరం అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఇది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసేయండి. అలాగే ఈ స్వీట్ని వేసుకోవడం కోసం ఇక్కడ నేను గ్లాస్ బౌల్కి నెయ్యిని అప్లై చేస్తున్నానండి. నెయ్యిని అప్లై చేయడం వలన ఈ బర్ఫీ మనకి ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇలా గ్లాస్ బౌల్లే అవసరం లేదండి, ఏదైనా స్టీల్ గ్లాస్ కానీ లేదైనా మన ఇంట్లో ఏదైనా చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా వేసుకుని మనకి నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ప్యాన్ని దీని మీద పెట్టుకుని ఇలా ఒక గరిటతో కానీ స్పాచులాతో కానీ ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. మీరు కలపడం ఆపేస్తే కనుక ఉండలు కట్టేస్తుంది. ఇది ఇలా కలుపుతూ ఉండగానే మనకి దగ్గర పడుతూ ఉంటుందండి. ఈ ప్రాసెస్ అంతా పూర్తవడానికి కరెక్ట్గా నాకు 10 నిమిషాలు అయితే పట్టింది. ఈ విధంగా కొద్దిగా దగ్గర పడిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేయడం వలన ఈ బర్ఫీ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇలా చివరి వరకు కూడా ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. ఇలా చేస్తూ ఉంటేనే మనకి బర్ఫీ చాలా స్మూత్ టెక్స్చర్తో వస్తుంది. ఫైనల్గా ఇది మనకి బాగా దగ్గర పడింది, అలాగే ట్రాన్స్పరెంట్గా కూడా అయ్యింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే మనం నెయ్యిని అప్లై చేసుకున్న బౌల్లోకి ఇది వేసేసుకోండి. ఇదంతా కూడా ఈ మౌల్డ్లోకి వేసేసుకున్న తర్వాత ఏదైనా గరిటతో కానీ స్పాచులతో కానీ ఈవెన్గా అంతా సెట్ అయ్యేలాగా సెట్ చేసుకోండి.
ఇప్పుడు దీన్ని ఇలా గంట పాటు పక్కన పెట్టేసేయండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. గంట తర్వాత చూస్తే చూసారు కదండి, స్వీట్ అయితే మనకి సెట్ అయిపోయిందంతా. ఇప్పుడు ఏదైనా ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఒక చాక్ తీసుకుని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఏ షేప్లో కట్ చేసినా కూడా చాలా అందంగా కనిపిస్తుంది. స్వీట్ కూడా తినడానికి చాలా అట్రాక్షన్గా ఉంటుంది. పిల్లలు అందుకే చాలా లైక్ చేస్తారండి. ఇలా కట్ చేసిన తర్వాత చూపిస్తున్నానండి. చూసారు కదండి, ఈ స్వీట్ అయితే మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీన్ని ఇలాగే తినేయచ్చు, లేదు అనుకుంటే పైన ఏమైనా కొన్ని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి పొడిలో డిప్ చేసుకుని సర్వ్ చేసుకున్నానండి. ఇలా చేసినా కూడా తినడానికి చూడ్డానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి చూడండి. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఈ స్వీటు తియ్యగా, కమ్మగా, పుల్లగా, డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thanks for watching.